చూడండి, నేను మిమ్మల్నే పెళ్లి చేసుకోబేకు. నేను ఫిక్స్ ఆగిదిని, నువ్వు ఫిక్స్ ఆగిబిడి. కాల్ బ్యాక్. ఏంటి బ్రో, ఈ మధ్య సరిగా కనిపించట్లేదు?
నీకు వయసుతో సైట్ వచ్చి ఉంటది.
ఓ వైజాగ్ టైమింగ్ జోకు బ్రీజీ. మీ దండుపాలెం బ్యాచ్ పోయిన తర్వాత మీ సందడి తగ్గింది, కరెంటు బిల్లు వాటర్ బిల్లు కూడా తగ్గింది. తుంబా.
హ్యాపీగా.
Story this hour is coming from Kashmir.
చిన్నప్పుడు నా నైజం అది.
హే రే, మన మూర్తన ఇంటర్వ్యూ రా.
ఓ సొంత ఇల్లు లేదు, ఓ సొంత కారు లేదు. అంటే నారాయణమూర్తికి ఏంటి సైకాలజీ అసలు, ఏంటి ఆలోచన? ఎందుకో నాకు ఓ ఇల్లు కొనుక్కోవాలి, ఏదైనా ప్రాపర్టీ దాచుకోవాలి అనేది లేకుండా పోయింది. అది లేదు. నా ఇంట్లో బీరువా లేదు, ఏమీ లేదు, లెక్క ఉండి పక్క పని ఫ్రెండ్స్ దగ్గర అప్పు తీసుకోవడం, ఫ్రీగా ఉండడం, హ్యాపీగా ఉండడం, అంతే.
సూపర్ అన్నా నువ్వు. అంతే.
కానీ ఒకటి ఏమనిపిస్తుందంటే మనిషి పెళ్లి చేసుకోవాలి.
మూర్తనా ఏటి మాట్లాడతావు మూర్తన్నా?
ఏ వయసులో జరగాల్సిన ముచ్చట వయసులో జరగాలి. ప్రకృతి ధర్మాన్ని పాటించాలి. అలా ఇల్లు కట్టుకోవాలి.
ప్రకృతి ధర్మమా?
మోస్ట్ ఇంపార్టెంట్.
రే నువ్వు మాట్లాడకు.
నేను పెళ్లి చేసుకోవాలి. ఎందుకు పెళ్లి చేసుకోలేదు, ఎంత పొరపాటు చేశాను అని ఇప్పుడు నేను ఫీల్ అవుతున్నా. ఇల్లు కట్టుకుంటే గూడు కట్టుకుంటే ఎంత బాగుండేది అని ఇప్పుడు ఫీల్ అవుతున్నా.
మూర్తన్నా ఏటి మీరేనా ఇది?
ఈ దశలో మా ఇంటికాడ నేను ఉంటున్న ఇంటికాడ నుంచి అలా చూస్తుంటే రెండు పక్షులు ఎగురుకుని తిరుగుతున్నాయి. వీళ్ళు ఎక్కడో ఒక చోట వచ్చి గూడు కట్టుకున్నాయి.
పక్షులా?
రెండు జంతువులు, లేదా పందులు, లేదా మృగాలు, పాములు, చీమలు పుట్లు కట్టుకుంటున్నాయి. గూడు ఏర్పాటు చేసుకుంటున్నాయి.
ఏం మాట్లాడుతున్నావు మూర్తన్నా?
నేను ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే వచ్చే తరానికి, ఇప్పుడున్న తరానికి, ఓ ప్రియమైన వ్యక్తులారా, ఓ యువత యువకులారా, ఏదో సాధించాలి, ఏదో ఆశయాలంటూ మీరు పెళ్లి చేసుకోకుండా ఇలా ఉండొద్దు. టైంలో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి. పిల్లలు బ్రహ్మాండంగా రండి, మంచిగా ఉండండి. ఆల్ the best అని చెప్తున్నా గురువారు.
ఆల్ the బెస్టా? కొంపతీసి పెళ్లి చేసుకుని మూర్తన్ని ఎందుకు అలా అన్నట్టు? మామూలుగా మూర్తను అలా మాట్లాడ్డే, ఏదో క్యాల్కులేషన్ మిస్ అయి ఉంటుందిలే. రెండు పందులు, రెండు మృగాలు, రెండు పక్షులు అన్నీ. ఓకే ఫోకస్.
పెళ్లి చేసుకో బ్రదర్.
మూర్తనా
కాఫీ తీసుకోండి సార్.
ఇక్కడ కాదు, వెళ్ళిపోలే. రెండు పక్షులు, రెండు పాములు, ఇక్కడ కూడా రెండు రెండా? అవునా కాదు, వెళ్ళిపోలే వెళ్ళిపోలే, అర్జున్కి వెళ్ళిపోలే. అమ్మో, come on Virat, come on come on. Yes, yeah Murali super. Virat, నువ్వు సింగిల్ మ్యాన్ షోరా, సూపరా నువ్వు.
బాబు బాగున్నావా? ఈరోజు పండగ రోజు కదా, ఇదిగో తీసుకో.
ఆ వద్దండి.
ఎమ్మలాంటిదాన్నయ్యా, తీసుకో.
రేయ్, నేను అడగనులేరా. వైట్ హెయిరా, వైట్ హెయిర్ వచ్చేసింది.
అంకుల్ అంకుల్ స్కూల్ దగ్గర డ్రాప్ చేయండి ప్లీజ్.
ఎవరిని?
You only uncle. Uncle please uncle.
అంకుల్ అని పిలవకురా.
Uncle అంకుల్
ఏనానా, ఎవరు అంకుల్? ఆ అంకుల్ అని పిలుస్తావా?
you yes.
అన్నాను పిలు, అన్నాను పిలు, అన్నాను పిలు, అన్నాను పిలు.
అన్నా అన్నా I never call you uncle. అన్నా అన్నా
అంకుల్ అని పిలిచావనుకో పిసికేస్తాను లట్టుగా. పరా. అంకుల్ అంటావు అంకుల్, లట్టుగాడు.
bye bye uncle, tata uncle. Mummy, uncle is beating me.
మావయ్య ఏంటి ఇక్కడ వచ్చి ఫోన్ కూడా చేయలే? మావయ్య ఉండి వస్తున్నా.
ఎరా రా రా.
ఎప్పుడొచ్చావు హైదరాబాద్కి?
మోహన్ గారితో పనుండి పొద్దున్నే వచ్చాను రా.
పొద్దునొచ్చి నాకు ఫోన్ చేయలేదంటే అబ్బో చాలా మారిపోయావు నువ్వు.
మారిపోలేదురా, మర్చిపోయాను.
అత్తయితే ఏదో గొడవపడి ఉంటావు, మర్చిపోయింటావులే.
మీ అత్త అయిపోయి నాలుగు నెలలు అవుతుందిరా.
మావయ్య నువ్వు ఓకేనా మావయ్య?
ఓకే కాదురా, అది పక్కన ఉన్నప్పుడు ఎక్కడ పోద్దులే అని ధీమాగా గొడవ పడుతుండేవాడిని. అది పోయాకే దాని విలువ అర్థమైందిరా. ఇంకిప్పుడు నేను ఎవరితో గొడవ పడను. ఇంటికి వెళ్తే మాట్లాడే మనిషి కూడా లేదు. మా అమ్మ పోతూ పోతూ బలవంతంగా దాన్ని అంటకట్టి వెళ్ళిపోయింది అనుకున్నా, కానీ అత్తయ్య పోయాకే అర్థమైందిరా, మా అమ్మ దాని స్థానంలో మీ అత్తయ్యని పెట్టి వెళ్ళిపోయిందని. వాళ్ళని తప్ప ప్రపంచం అంతా మందైన ఫీలింగ్లో మనం ఉంటాం. వాళ్ళు మనల్నే ప్రపంచం అనుకుంటారా? ఆ టైంలో మన మీద వాళ్ళు చూపించే ప్రేమ కూడా చూడలేనంత మూసుకుపోయి ఉంటారా మన కళ్ళు. ఆడోళ్ళు చాలా తెలివైన మంచివాళ్ళరా. మన అవసరం తెలుసుకుని ముందే అన్నీ చేసేస్తారు. వాళ్ళు లేనప్పుడు వాళ్ళ అవసరం మనకెంతో తెలియజేస్తారు. అయిపోయిందిరా, చూస్తాను రా, టైం అయింది, వస్తాను. రై, నువ్వు solo brathuke so better అంటుంటే నేను కూడా ఎంకరేజ్ చేశాను. సారీరా, కరెక్ట్ కాదురా. ఎందుకంటే ఒక్కసారి మన కన్నీళ్ళు తుడుచుకోవడానికి మన రెండు చేతులు సరిపోవురా, సరిపోవు. ఆలోచించు.
హలో అమ్మా.
ఆ చెప్పరా.
సుధా అత్తయ్య చనిపోయిన విషయం నాకు ఎందుకు చెప్పలేదు?
చెప్పాలని చాలాసార్లు కాల్ చేశాను, నువ్వే ఫోన్ కట్ చేసావు. తర్వాతైనా చెప్దామనుకుంటే అనవసరంగా నేను ఇబ్బంది పెట్టడం ఎందుకని వేణుమావయ్య వద్దన్నాడ్రా, అందుకని చెప్పలేదు.
సరే అమ్మా, ఉంటాను.
హలో బావా.
రే విరాట్, చెప్పవా?
రే, అర్జెంటుగా ఈ వీకెండ్ ఫ్లాట్కి వచ్చాను రా.
రేయ్, నువ్వు ఎప్పుడు పిలుస్తావని వెయిటింగ్ రా, వచ్చేస్తున్నా ఉండు.
బావా,
చెప్పరా.
ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు చాలా thanks బావా.